ఓం నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశాయ. Welcome to Meena Tirumala updates. ఈ రోజు ఈ వీడియోలో తిరుమలలో ఏ ఏ దర్శనం వారికి ఎన్ని గంటలు పడుతుంది, రోజుకి ఎన్ని కంపార్ట్మెంట్లలో భక్తులు వెయిట్ చేస్తూ ఉన్నారు, అలాగే తిరుమల తిరుపతి దేవస్థానం వారి లేటెస్ట్ అప్డేట్స్, ఇంకా నిన్నటి వీడియోలో కామెంట్లకు సమాధానాలు కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే ప్రస్తుతం స్వామివారి దర్శన వివరాల గురించి కూడా తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియో చూస్తున్న వారు ఈ వీడియోని కూడా లైక్ చేయండి. అలాగే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మన వాట్సాప్ ఛానల్ని కూడా ఫాలో అవ్వచ్చు. ఈ వాట్సాప్ ఛానల్ లింకును ఈ వీడియో డిస్క్రిప్షన్లో అయితే ఇచ్చానండి. ఇక ఈ రోజు తిరుమలలో దర్శనం వివరాలు తెలుసుకుందాం.
ఈ వీడియో చూస్తున్న అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అండి. ఈ రోజు తిరుమలలో దర్శన వివరాలు తెలియజేస్తాను. ఈ రోజు తిరుమలలో భక్తుల రద్దీ సాధారణంగా ఉన్నారు. SSD మరియు దివ్య దర్శనం టోకెన్స్ ఉన్న భక్తులకు సుమారుగా మూడు నుంచి ఆరు గంటల సమయంలో దర్శనం అవ్వచ్చు. ఇక ఈ రోజు మూడు వందల రూపాయల స్పెషల్ ఇంటి దర్శనం వారికి, అలాగే ఐదు వందల రూపాయల విర్చువల్ సేవా దర్శనం టికెట్స్ ఉన్న వారికి మూడు నుంచి ఐదు గంటల సమయంలో దర్శనం అయ్యే అవకాశం అయితే ఉంది అండి. నిన్నటి రోజున సోమవారం రోజున శ్రీవారిని డెబ్బై నాలుగు వేల ఎనిమిది వందల మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం అయితే చేసుకున్నారు. పదిహేడు వేల ఏడు వందల ఇరవై ఆరు మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తల్లిరాలు సమర్పించారు. నిన్నటి రోజున మూడు కోట్ల నలభై ఎనిమిది లక్షల రూపాయలు స్వామివారికి సమర్పించిన హుండీ కానుకలు. ఇక నిన్నటి రోజు SSD టోకెన్స్ ఉన్న భక్తులకు మూడు నుంచి ఆరు గంటల సమయంలో దర్శనమైనది. అలాగే నిన్నటి రోజు మూడు వందల రూపాయల మరియు ఐదు వందల రూపాయల విర్చువల్ సేవా దర్శనం టికెట్స్ ఉన్న వారికి మూడు నుంచి ఐదు గంటల సమయంలో దర్శనమైనదండి. ఈ వీడియో చూస్తున్న వారు మీరు ఈ వీడియోని కూడా తప్పకుండా లైక్ చేయండి. ఇక సోమవారం మధ్యాహ్నం మూడు గంటల నుంచి పదహైదవ తేదీ టోకెన్స్ అయితే ఇచ్చారు. దాదాపు పదహైదవ తేదీ టోకెన్స్ అయితే నలభై వేల టోకెన్స్ వరకు ఇచ్చారు. ఈరోజు ఉదయం కూడా బుధవారంకు సంబంధించిన టోకెన్స్ అయితే ఇస్తున్నారు. ఈరోజు మంగళవారం ఉదయం నాలుగు గంటల యాభై నిమిషాలకు కూడా తొమ్మిది వేల మూడు వందల నలభై టోకెన్స్ అయితే ఉన్నాయి. ఇక ఉదయం ఆరు గంటల పది నిమిషాలకు ఐదు వేల ఎనిమిది వందల అరవై ఏడు టోకెన్స్ అయితే ఉన్నాయి. ఈరోజు మంగళవారం రోజున ఉదయం టోకెన్ తీసుకుంటే బుధవారం దర్శనం అయ్యేలా టోకెన్స్ అయితే ఇచ్చారు. అంటే ఒక్కరోజు ముందుగా టోకెన్స్ ఇస్తున్నారు. ఇక ఈరోజు శ్రీవారి మెట్టుదారిలో కూడా టోకెన్స్ ఇవ్వడం లేదు. ఇరవైవ తేదీ నుంచి దర్శనం టోకెన్స్ అయితే ఇవ్వనున్నారు. ఇక శ్రీవారి భక్తులు నిన్నటి వీడియోలోని కామెంట్ల రూపంలో అడిగిన వాటికి కొన్ని కామెంట్లకు సమాధానాలు కూడా తెలుసుకుందాం. మొదటి కామెంట్, టుమారో మేము ఫైవ్ పిఎంకి తిరుపతిలో ఉంటాం, మాకు టోకెన్స్ ఆ టైంలో ఇస్తారా? Guess the date of darshan to me. ఈ కామెంట్ నిన్నటి వీడియోలోనిది కాబట్టి ఈరోజు సాయంత్రం మీరు తిరుపతికి వస్తే పదహైదవ తేదీ టోకెన్స్ లేదా పదహారవ తేదీన టోకెన్స్ అయితే దొరికే అవకాశం ఉన్నదండి. ఇక నెక్స్ట్ కామెంట్, ఎయిటీన్త్ జనవరికి దర్శనం టోకెన్ కావాలి మ్యామ్, సెవెంటీన్త్ జనవరి ఏ టైం నుండి టోకెన్స్ అయితే ఇస్తారు, ఎక్కడ ఇస్తారు, ఇన్ఫర్మేషన్ ఇవ్వరా? మీకు జనవరి ఎయిటీన్త్న దర్శనం చేసుకోవాలి అంటే జనవరి పదహారవ తేదీన సాయంత్రం నాలుగు లేదా ఆరు గంటల లోపల వెళ్తే పద్దెనిమిదవ తేదీ టోకెన్స్ అయితే తీసుకోవచ్చు. ఈ టోకెన్స్ రైల్వే స్టేషన్ ఎదురుగా విష్ణు నివాసం, భూదేవి కాంప్లెక్స్, అలాగే అలాగే ఈ మూడు ప్రాంతాలలో SSD టోకెన్స్ అయితే ఇవ్వనున్నారు. ఇక శ్రీవారి మెట్టుదారిలో కూడా టోకెన్స్ ఇస్తున్నారా మేడం? జనవరి పంతొమ్మిది వరకు శ్రీవారి మెట్టుదారిలో ఎటువంటి టోకెన్స్ అయితే ఇవ్వరు. ఇక నెక్స్ట్ కామెంట్, మేడం మాకు ఫోర్టీన్త్ నైన్ పిఎంకి దర్శనం ఉంటుంది, ముందుగా వెళ్ళొచ్చా? రిప్లై, మీరు తీసుకున్న టికెట్ కావచ్చు లేదా ఫ్రీ టోకెన్స్ కావచ్చు, టికెట్లోని టైంకు ఒక గంట ముందు మాత్రమే క్యూ లైన్లోనికి అలో చేస్తారండి. ఇక ఇది అండి ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానం దర్శనం మరియు లేటెస్ట్ అప్డేట్స్, అలాగే మీ కామెంట్లకు సమాధానాలు కూడా. ఇంకా మీకు తిరుమల తిరుపతి దేవస్థానం గురించి ఎలాంటి సమాచారమైనా తెలుసుకోవాలి అనుకుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇక నెక్స్ట్ వీడియోలో మీ కామెంట్లకు సమాధానాలు అయితే తెలియజేస్తాను. అలాగే మీరు ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. ఈ వీడియోని కూడా తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇక మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో తిరుమల తిరుపతి దేవస్థానం వారి దర్శనం ఇన్ఫర్మేషన్తో మళ్ళీ కలుసుకుందాం. ఓం నమో వెంకటేశాయ.